దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర చేసిస్తే చాలు, ఉత్తి కూర తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది దొండకాయ కొబ్బరి కారం ఫ్రై. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా తరుక్కున్న దొండకాయ ముక్కలు వేసి ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసి మూత పెట్టి మగ్గబెట్టుకోండి. తర్వాత మనం కారం తయారు చేసుకుందాం. దీనికి నాలుగైదు నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, కారాన్ని బట్టి అనమాట. కారం లేకపోతే ఐదు తీసుకోవచ్చు. అర కేజీ దొండకాయలకి ఒక కొబ్బరికాయ అనేది పడుతుంది అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కలిపి మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. బరక బరకగా మిక్స్ చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోకూడదు. దొండకాయలు మగ్గిపోతాయి కదా, దాంట్లో ఈ కొబ్బరి కారాన్ని యాడ్ చేసి ధనియాల పొడి, కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గ పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. టేస్టీ టేస్టీ కొబ్బరి కారం దొండకాయ రెడీ. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.